అత్తయ్య ఇంకా చాలు, నేను చేసిన పనికి ఇక్కడ నాకు ప్రతిఫలం దొరకట్లేదు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంట?
నా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన కట్నంలో నెల నెల చేతికి పదివేలు ఇవ్వాలి.
అంతే కదా, ఇచ్చేస్తాను. కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఏంటి అంత ఈజీగా ఒప్పుకున్నారు? సర్లే, నెలకి పదివేలు అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు చాలు, సరిపోద్ది.
ఎనిమిది తొమ్మిది పది, ఇదిగో పదివేలు.
అయ్యి పదివేలు, ఇంత డబ్బులు చూసి ఎన్ని రోజు అయిందో.
ఇప్పుడు నువ్వు ఇచ్చిన కట్నానికి నెల నెల గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టాలి కదా. అప్పుడు నీకు ఇచ్చిన పదివేలలో ముప్పై పర్సెంట్ అంటే మూడు వేలు అవుద్ది. ఏది ఇవ్వు.
సర్లే, మూడు వేలే కదా, పోతే పోయింది. మూడు వేలు పోతే ఏడు వేలు ఉంటది. దీంతో జాలీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఇప్పుడు నీకు రోజుకు మూడు పూటలు భోజనం పెడుతున్నాం కదా, అంటే రోజుకి నూట ఎనభై రూపాయలు అవుతుంది. అప్పుడు నెలకి ఐదు వేల ఆరు వందలు అవుతుంది. ఏది ఇవ్వు.
ఐదు వేల ఆరు వందల ఇదిగోండి.
ఇకపోతే current bill, motor bill, gas bill, నీళ్ళ బిల్లు, మెయింటెనెన్స్, హౌస్ ట్యాక్స్, సుమారుగా ఇవన్నీ కలిపితే పదహారు వందలు అవుతుంది. ఏది ఇవ్వు.
ఇంకా ఏముంది, దీన్ని మీరే ఉంచుకోండి. చిన్న పిల్లల్ని చూసి మొత్తం లాగేసుకున్నారు.
అప్పుడే అయిపోయింది అనుకున్నావా? నీ బట్టలకి, నీ షాపింగ్కి, నీ ఫేషియల్కి, నేను బీచ్కి తీసుకెళ్తానికి, నేను సినిమా తీసుకెళ్తానికి సుమారుగా పదివేలు అవుతుంది. ఆ లెక్క ప్రకారం చూసుకుంటే నువ్వే నాకు పదివేలు ఇవ్వాల్సి వస్తుంది అమ్మాయి. ఏది ఇవ్వు.
అయ్యో అత్తయ్య, ఏప్రిల్ ఫూల్ చేసిన అత్తయ్య. మన ఇంట్లో నేను పని చేయకుండా ఎవరు చేస్తారు? కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీస్తాను.
కట్నం డబ్బులు కావాలంట, కట్నం డబ్బులు ఇచ్చిన వాళ్ళు మీకే అంత ఉంటే తీసుకున్న వాళ్ళు మాకెంత ఉండాలి?
Acho chango eh.